నమస్తే స్వామి. ఈ రోజు మన Middle Class Teja YouTube ఛానల్లో ఒక చాలా ముఖ్యమైన మిస్టేక్స్ కోసం డిస్కస్ చేద్దాం. అందులో ముఖ్యంగా financial mistakes, career mistakes and personal life mistakes. చిన్న చిన్న మిస్టేక్స్ వల్ల చాలా పెద్దగా కష్టపడాల్సి వస్తుంది. మన మిడిల్ క్లాస్ జీవితంలో ఇలాంటి తప్పులు ఎందుకు జరుగుతాయి, ఇలా జరగకుండా ఎలా అవాయిడ్ చేయాలో ఈ వీడియోలో డీటెయిల్ గా తెలుసుకుందాం. ఫైనాన్షియల్ మిస్టేక్. మీలో ఎంతమంది సేవింగ్స్ చేయట్లేదో నిజాయితీగా కమెంట్ బాక్స్ లో తెలియజేయండి. నైన్టీ పర్సెంట్ లో చాలా మంది మొత్తం శాలరీ ఎక్స్పెన్సెస్ కి యూజ్ చేస్తారు, కానీ సేవింగ్స్ చేసుకోవడం మర్చిపోతారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటంటే మీకు వచ్చిన మంత్లీ శాలరీలో at least twenty percent savings కి అలొకేట్ చేయాలి. చాలా మంది మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్ కామన్ గా చేసే మిస్టేక్స్ అన్ప్లానెడ్ లోన్స్ తీసుకొని ఈఎంఐ బర్డెన్ లో పడిపోతారు. ఆఫర్స్ కోసం అని చెప్పేసి అన్నెసెసరీ లోన్స్ తీసుకున్నారు అనుకోండి, ఈఎంఐ బర్డెన్ ఎక్కువైపోతుంది. మరి దీనికి సొల్యూషన్ ఏంటంటే లోన్ తీసే ముందే ఆ అమౌంట్ మన ఎర్నింగ్స్ కి సెట్ అవుతుందా లేదా అని ఆలోచించాలి. నేను చూసిన చాలా ఫ్యామిలీస్ లో ఎమర్జెన్సీ ఫండ్ ఉండదు. సడన్ గా ఒక మెడికల్ ఎమర్జెన్సీ వచ్చినా, ఒక జాబ్ పోయినా సిచ్యువేషన్ హ్యాండిల్ చేయలేకపోతుంటారు. మరి దీనికి సొల్యూషన్ ఏంటంటే అట్లీస్ట్ సిక్స్ మంత్స్ శాలరీని ఈక్వలెంట్ ఎమర్జెన్సీ ఫండ్ గా మెయింటైన్ చేయాలి. అంటే నేను చెప్పిన ఫస్ట్ పాయింట్ లో ట్వంటీ పర్సెంట్ సేవింగ్స్ కన్ఫర్మ్ గా మీరు చేయాల్సిందే.